వ్యవసాయంలో రైతులకు ఇబ్బందులు దూరం చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి అహర్నిశలు శ్రమిస్తున్నారని తెలంగాణ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ రెడ్డి అన్నారు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డులో రెండవ రోజు కొనసాగుతున్న తెలంగాణ రైతు మహోత్సవ కార్యక్రమానికి తెలంగాణ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి తెలంగాణ రాష్ట్ర సీట్ కార్పొరేషన్ చైర్మన్ అన్వేష్ రెడ్డి హాజరయ్యారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన స్టాల్లను పరిశీలించారు అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో కోదండరెడ్డి మాట్లాడుతూ రైతే పెద్ద శాస్త్రవేత్త అని రైతు బిడ్డ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుండి రైతుల కోసం ఆలోచన చేస్తున్నాడన్నారు ధరణితో లక్షలాది మంది రైతులు ఇబ్బంది పడ్డారన్నారు నకిలీ సీడ్ వల్లనే రైతులు నష్టపోతున్నారని మల్టీనేషనల్ కంపెనీల వల్ల రైతులు అగమౌతున్నారని తెలిపారు అందుకే రైతుకు విత్తన హక్కును కల్పించే దిశగా విత్తన చట్టం తీసుకురాబోతున్నరని వెల్లడించారు దానికోసం విత్తన కమిటీ వేశారని ఆ విత్తన కమిటీ జిల్లాల పర్యటన చేసి రైతుల నుండి అభిప్రాయాలు సేకరిస్తుందన్నారు ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలని కోరామని పసుపు రైతు యాంత్రీకరణ వైపు రావాలన్నారు రైతు కమిషన్ వచ్చి ఆరు నెలల్లో చాలా పనులు చేశామన్నారు రైతుకు కులం మతం లేదని రైతు అందరి వాడని త్వరలో ఆదర్శ రైతును రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తుందన్నారు ఎక్కడెక్కడ ఎలాంటి పంటలు పండుతాయో అక్కడ ఆయా మార్కెట్లు ఉండాలని రైతు కమిషన్ సూచించిందని పేర్కొన్నారు కేంద్రం వ్యవసాయానికి ప్రాధాన్యత ఇవ్వడం లేదన్నారు గత ప్రభుత్వంలో భూసార పరీక్షలు చేయకుండా పదహారు కోట్లు పక్కన పెట్టిందన్నారు రైతులు కోతులతో ఇబ్బంది పట్టున్నారని సోలార్ ఫెన్సింగ్ చేసుకోవాలని నాబార్డు సమావేశంలో చర్చించామని దానికి నాబార్డు సపోర్ట్ చేయడానికి ముందుకొస్తుందన్నారు ప్రతిపక్షాలు రాజకీయాలు చేయడం మానేసి రైతుకు అండగా నిలబడాలని కోరారు

దాన్ని దయచేసి చెట్టును సరైన వాటర్ పడే విధంగా చూసుకొని చెప్పండి ప్రభుత్వ యంత్రాంగం తరఫున సన్మానం చేసుకుంటున్నాం అలాగే సుంగరెడ్డి అన్వేష్ రెడ్డి గారు శ్రీ కార్పొరేషన్ రెడ్డి గారు కూడా ముందుకు రావాల్సింది కోసం కంటికి చెప్పట్లేదు ఇప్పుడు మనమంతంగా కోరుతున్నాం తగ్గునాథ్ రెడ్డి గారు జగన్ రెడ్డి గారు ఉండాలి నిన్న ఈరోజు రేపు రైతు ఉత్సవాలు జరుపుకోవడానికి ఇక్కడి పూర్వము జిల్లా ఇద్దరు మంత్రులు కూడా అనేకమైన ఏర్పాట్లు చేసి ఇక్కడ స్టాల్స్ కూడా ఏర్పాటు చేసేసి వారికి కూడా రైతాంగం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ నిన్న వ్యవసాయ శాఖ మంత్రి ఉమ్మడి నాగేశ్వరరావు గారు కూడా మల్లరంగూరు లెక్కిపోయింది నేను ఈ సందర్భంగా రైతు అనాదిగా ధ్యానం చేస్తా ఉన్నాడు మీరు మీ జీవితంలో మీ అనుభవంలో ఇందా కాంప్రెస్ పెళ్లి రైల్వే పెద్ద శాస్త్రవేత్త మీకున్న అనేకమైన అపారమైన వ్యవసాయంలో అనుభవాన్ని పంచుకోవడానికి ఈరోజు శాస్త్రవేత్తలు కానీ వ్యవసాయ శాఖ అధికారులు కానీ హార్టికల్చర్ అధికారులు కానీ లేకపోతే పశు సంవర్ధక శాఖ అధికారులు కానీ నేను కూడా మీతో మీ అనుభవాలు మీ కష్టాలు కుటాలతో పాల్గొచ్చుకోవడానికి మమ్మల్ని రేవంత్ రెడ్డి గారి పంపితుంది రైతు బీట మన అదృష్టం మీ అందరి ఆశీర్వాదంతో మీ ఓట్లతో కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చి ఒక రైతు బీడ ముఖ్యమంత్రి కావడం ఇది మనందరి అదృష్టం కారణం ముఖ్యమంత్రి ఆయన మరుచడం నుంచి కొంతమంది సమస్యగా రైతుల సమస్య ఆయన రైతు ఎప్పుడు కూడా రైతు కులం లేదు మతం లేదు భాష లేదు రైతు అందరివాడు వాడు అందుకే ఒక ఆదర్శ రైతు వ్యవస్థ గుర్తించ రావాలని ముఖ్యమంత్రి గారు అడిగినప్పుడు నిన్న కేబినెట్ లో వచ్చేదే दाख संबंधित अधिकारी लेकिन